అదొక ఊరు, ఊరికి అల్లంత దూరాన కొండలు. ఆ కొండల దగ్గరికి ఒక సాధువు ఆయన శిష్యుడు ఓ దినాన్ని వెళ్ళారు. ఒక గురువు శిష్యునికి చెప్పాడు, నీవు ఇక్కడే ఉండు, రోజు ధ్యానం చేసుకుంటా ఉండు, నేను కొన్ని రోజుల తర్వాత మళ్ళీ నీ దగ్గరకు వస్తాను. నువ్వు ఒకడే భయపడతావేమో, ఏదైనా క్రూర జంతువులు వస్తాయేమో, కానీ నీ దగ్గర ఒక క్యాట్ పిల్లిని పెట్టుకో. పిల్లి వల్ల చాలా లాభాలు ఉన్నాయి, పాముల దగ్గరికి రావు, ఎలకల దగ్గరికి రావు, హాని కలిగించే సాధారణంగా దగ్గరికి రావు, కానీ నీ దగ్గర పెట్టుకో. మళ్ళా నేను వచ్చిన తర్వాత తిరిగి ఇద్దరం కలిసి మళ్ళా ఊర్లకి వెళదామని చెప్పాడు. సరే, వాళ్ళ గురువు వెళ్ళిపోయాడని శిష్యుడు రోజు ధ్యానంలో ఉంటున్నాడు. ఒకరోజు పిల్లి అరుస్తూ ఆకలితో తన దగ్గరికి వచ్చింది. తనకు బాధేసింది. పిల్లి అంటే క్యాట్ ఆకలితో అరుస్తూ వస్తుంది కదా, ఏం చేయాలనుకుంటే దీనికి పాలు కావాలి కదా అని కొండ అంత ఎతికినా ఎక్కడ పాలు లేవు. అల్లంత దూరాన కొండ కింద ఒక చిన్న ఊరు కనిపించింది. ఆ ఊర్లోకి వెళ్దాం, ఎవడన్నా పాలు ఇస్తే తెచ్చుకుందాము అని అనుకున్నాడు. వెళ్ళి ఎవరో మీలాంటి దాతల దగ్గరికి వెళ్ళి ఇలాగ అడిగారమ్మా, ఏదైనా పిల్లికి పాలు ఇవ్వాలా కనుక మీ దగ్గర ఉంటే గ్లాసు ఎన్నో ఒకరిని పాలు ఇవ్వండి తీసుకెళ్ళిపోస్తామంటే, ఇంకా చాలా ఇష్టపడతారు కదా కొంతమంది ఇలాంటి దాన కార్యాలు చేయాలంటే. అందులో డ్రెస్సులో ఉన్న తర్వాత వాళ్ళు ఎక్కువ ఇష్టపడతారు. అందుకని వచ్చి వాళ్ళు ఆయనకి పాలు ఇచ్చినారు. తీసుకెళ్ళి పిల్లికి పోస్తున్నాడు. మరి ఆయన పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు అలాంటివి తింటున్నాడేమో కొండలో దొరికేవి. పిల్లి అవి తింటలేదు కదా, పాలే తాగుతుంది. అలాగే రోజు వచ్చిపోతూ ఉంటే దాంట్లో ఒక ఆమె, మీ విజయవాడ ఆమె చాలా సమర్పణరాలు కదా, ఆమె అనిందంట, అయ్యగారు మీరు రోజు వచ్చి పాలు తీసుకెళ్ళడం బాగలేదు, కొండ మీద ఉన్నామంటున్నారు పిల్లి కొరకు, మా దగ్గర ఒక బర్రె ఉంది, దాన్ని పట్టిస్తే మీరు తీసుకెళ్ళి అక్కడే కట్టేసుకోండి, రోజు ఆ బర్రె పాలు ఇస్తుంది, ఆ పాలు తీసుకొని పిల్లికి పోసుకోండి, మీకు కూడా ఇష్టమైతే మీరు కూడా తాగేయండి, బాగుండండి, కిందకు వచ్చి రోజు మీరు ఇబ్బంది పడ్డం మేము చూడలేకపోతున్నామండి అని చెప్పారు. ఇదేదో ఐడియా బాగుంది కదా అని అనుకున్నాడు ఆయన. బర్రెని తీసుకున్నాడు, పైకి వెళ్ళాడు కొండ మీదకి. వెళ్ళిన తర్వాత ఒక రోజు రెండు రోజులు అది పాలిచ్చింది. దాని తర్వాత దాన్ని మేపాలి కదా, గడ్డి కావాలి కదా, మేపలేకపోయాడు. అది గట్టి కొండ అనుకుంటా, ఎక్కడ గడ్డి లేదు, బ్యారన్ హిల్ తెలుసు కదా, కొండలు రకరకాలు ఉంటాయి. అప్పుడు ఆయన మళ్ళీ కిందకు ఆమె దగ్గరికి అదే వీధిలోకి వచ్చినాడు. అమ్మ మీరు బర్రె ఇచ్చినారు బాగానే ఉంది, కానీ అది మేయలేకపోతుంది, కొద్దిగా పచ్చి గడ్డి ఇచ్చేస్తే తీసుకెళ్ళి దానికి వేస్తాము, అది మేసేసుకొని పాలన్నీ ఇస్తుంది పిల్లి, నేను అలాగే బతుకుతామమ్మా అన్నాడు. సరే, ఆమె గడ్డి ఇయడం రోజు ఒక ఏమంటారు మీరు, కట్ట, రాయలసీమలో మోపు అంటారు. సరే, ఆ కట్ట రోజు గడ్డి ఇచ్చింది. ఆ గడ్డి తీసుకెళ్తున్నాడు, బరకేస్తున్నాడు, బల్లె ఫుల్గా తినేసి పాలిస్తుంది పిల్లి. ఈయన ఫుల్గా స్టాండర్డ్లోకి వస్తున్నారు. కొన్ని రోజులు అయిన తర్వాత ఆయన మళ్ళా కిందకు వచ్చి గడ్డి అడుగుతూ ఉంటే ఆమె అనింది, రోజు మీరు వచ్చి గడ్డి అడగడం, నేను మీకు ఇవ్వడం, మీరు దీన్ని అక్కడ దాకా మోసుకొని అక్కడ ఇబ్బందిలో ఉండడం బాగాలేదండి. మీ కొండ దగ్గరే మాకు కొంత పొలం ఉంది, 1 ఎకరా, ఆ పొలం ఇచ్చేస్తాము, మీరే అక్కడ గడ్డి పెంచుకోనండి అని. అబ్బా చాలా మంచిదమ్మా, ఇలాంటి దయార్థ హృదయాలు విజయవాడలో ఉన్నందుకు కర్మేలు నిండింది అని అన్నారు. పొలం ఇచ్చేసినారు. సరే, ఆయన ఆ పొలంలో బర్రెని కట్టేస్తున్నాడు. ఇప్పుడు పొలాన్ని విత్తాలి కదా, విత్తాలంటే విత్తనాలు కావాలి కదా. మరలా ఊర్లో ఆమె దగ్గరికి వచ్చినాడమ్మా, మీరు బర్రె ఇచ్చినారు చాలా thanks, గడ్డి ఇచ్చినారు చాలా thanks, పొలం ఇచ్చినారు, చేతులెత్తి కృతజ్ఞతలు, కానీ విత్తడానికి ఏం కుదరట్లేదు, కొద్దిగా విత్తనాలు ఇయ్యండమ్మా, వెళ్ళి విత్తనాలు వేసుకుంటా అన్నాడు. వెళ్ళి ఆమె విత్తనాలు ఇచ్చింది, తీసుకెళ్ళాడు, విత్తనాలు వేసుకున్నాడు. విత్తనాలు వేసుకున్న తర్వాత సేద్యం అది ఇది చేసుకోవాలి కదా, ఒకటి ఎలాగ చేసుకుంటాడు, వీలు కాలేదు. అందుకే వచ్చి అన్నాడు, అమ్మ సేద్యం చేయటానికి కుదరట్లేదు, ఎవరన్నా నాకు ఎద్దులు పంపిస్తే అక్కడ సేద్యం చేసుకుంటామని. ఆమె అనింది, మీరు ఎక్కడ సేద్యం చేస్తారులేండి, మా దగ్గర ఎద్దులు ఉన్నాయి, తీసుకెళ్ళి అక్కడే కట్టేసుకోండి అని. ఆమె ఎద్దులు కూడా ఇచ్చింది. తీసుకెళ్ళి ఎద్దుల పైన కట్టేసినాడు. కట్టేసి ఈయన వచ్చి రాని సేద్యం చేస్తా మొత్తానికి పంట వేసినాడు. పంట కోతకు వచ్చేసింది, కొయ్యటానికి కుదరట్లేదు, వీలు కావట్లేదు. అందుకే మళ్ళీ ఇక్కడ కిందకి వచ్చాడు, ఊరు లోకి వచ్చి అన్నాడమ్మా, మీరు ఇచ్చిన ఆ వసతులన్నిటికీ చాలా చాలా thanks, మీరు పొలం కూడా ఇచ్చినారు, విత్తనాలు వేసాను, పంట వచ్చేసింది, ఎద్దులతో వ్యవసాయం కూడా చేసేసాను, చాలా బాగా వచ్చింది. అసలు మీరు చూస్తే అబ్బరపడతారు తెలుసా, అసలు కృష్ణా జిల్లాలో వచ్చినట్లు వచ్చింది, ఏపుగా పెరిగేసింది అక్కడ పంట అంతా. మరి ఇప్పుడు విషయం ఏంటంటే కొయ్యటానికి పని వాళ్ళు కావాలమ్మా, అందుకనే నాకు చేత కావట్లేదు, నాకు ఒక కొడవలు ఇస్తే నేనే రోజు కోసుకుంటానంటే ఆమె అనింది, మీరు కొడవలతో కోసుకోవడం ఎందుకు, పనివాళ్ళను పంపిస్తానులేండి, వాళ్ళు వచ్చి కోసేస్తా వస్తారని. ఆమె యజమానురాలు కదా, కొంతమంది పనివాళ్ళను పంపించింది, వాళ్ళు పోయి కోస్తున్నారు. అది జనవరి 27, 2024. అప్పుడు వాళ్ళ గురువు వచ్చినాడు. వచ్చి చూస్తే ఆయన వదిలేసిన స్థలము, ఈయన్ని శిష్యుని పెట్టి పిల్లిని పెట్టిన స్థలము ఇప్పుడంతా చాలా మారిపోయింది, అసలు కనపడట్లేదు. విజయవాడ నేను వచ్చినప్పటికి ఇప్పటికి చాలా తేడాలు ఉన్నాయి. సిటీ సిటీ రూపురేఖలన్నీ మారిపోయినాయి. అలాగే అది కూడా మారిపోయింది. ఆయన అంతా ఎత్తుకొని ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు, నేను అక్కడ ఈ శిష్యుని పెట్టి పిల్లి ఇచ్చినప్పుడు చిన్న రాయి మాత్రమే ఉంది, చిన్న పాక మాత్రం ఉంది. ఇప్పుడు చూస్తే ఏం అది పాకలేదు, రాయలేదు, ఎక్కడున్నాడు ఏంటి అది, ఇది పొలం వచ్చేసింది, ఇక్కడ కూలోళ్ళు పని చేస్తున్నారు, బర్రె అరుస్తుంది, ఎద్దులు కేకలేస్తున్నాయి, ఏంటి అంత తతంగం ఏంటి అని ఆయనకేం తెలియకుండా అలాగెళ్ళి పొలము అట్ట ఇట్ట చూస్తూ ఉంటే మనోడు ఫుల్గా దర్జా చల్ల జిబ్బ వేసుకొని, పైజామా వేసుకొని, షూ వేసుకొని, బ్రాస్లెట్ పెట్టేసి, స్మార్ట్ ఫోన్ పెట్టేసి కుర్చీలో కూర్చొని చూస్తున్నాడు. ఈయన వెళ్ళి, బాబు నువ్వు పలానావాడు, పలానావాడు రండి కూర్చోండి, అయ్యో సోమవారం మీరు వచ్చేసారా, అరే అలా కుర్చేసి కూర్చోబెట్టాడు, ఏంట్రా ఇలాగ మారిపోయావు, నేను ఇచ్చిన వస్త్రాలు ఏమైపోయినాయి, ఇప్పుడు ఈ వస్త్రాలు వచ్చేసి ఏంటంటే అది పెద్ద కథలేండి, దాని గురించి చెప్పాలంటే ఇప్పుడు కుదరట్లేదు, కానీ కావాలంటే మీకు పాలు తెచ్చిస్తా బర్రెవి. అప్పుడు వాళ్ళ గురువు చాలా బాధపడి అన్నాడు, నీవు ఇవన్నీ చేసుకున్నందుకు నాకు చాలా సంతోషం, నీకు పొలం ఉంది, పశువులు ఉన్నాయి, బర్రెలున్నాయి, ఎద్దులున్నాయి, పంట కూడా చేతికి వచ్చింది, కోసే పనివారు అందరూ ఉన్నారు. కానీ నాకు చాలా బాధ ఏమో తెలుసా, నేను నీకు చెప్పిన మిషన్ మిస్ అయ్యావు. నీకు అర్థమైంది అనుకుంటా. అసలు నేను నీకు చెప్పిన పని ఏంటి, నువ్వు చేస్తున్న పని ఏంటి? నేను ఏం చెప్పినాను? ఏమి లేకుండా నిరాడంబరంగా ఒక రాయి మీద గుహ దగ్గర అలా కూర్చొని రోజు ధ్యానం చేసుకోరా, నీకు సహాయం కొరకు పిల్లి ఉంటుంది అని చెప్పేసి పిల్లి పెట్టిపోయినా. ఇప్పుడు పిల్లి ఎక్కడా, రాయి ఎక్కడా, ధ్యానం ఎక్కడా, ఆ వస్త్రాలు ఎక్కడా? ఇప్పుడు అంతా పొలం వచ్చేసింది, పరిస్థితులు మారిపోయినాయి, ఎద్దులు వచ్చేసినాయి, బర్రెలు వచ్చేసినాయి, పశువులు వచ్చేసినారు, పనివారు వచ్చేసినారు, వ్యవసాయం వచ్చేసింది, నీకు బ్రాస్లెట్ వచ్చింది, స్మార్ట్ ఫోన్ వచ్చింది, ఇవన్నీ వచ్చేసినాయి, ట్రాక్టర్లు వచ్చినాయి, ఏమంతా చాలా మార్పు వచ్చిందండి. ఇప్పుడు ట్రెండింగ్ కదండి, అన్నీ మారిపోతున్నాయి, మనం కూడా మారిపోకుండా అప్పుడు మాదిరి ఉంటే ఎలాగండి అనేసినాడు. అప్పుడు యజమానుడు అన్నాడు, నీకు ఇచ్చిన పని నువ్వు చేయలేదు, you missed the mission. నేను నీకు అప్పగించిన పని నువ్వు చేయలేదు కనుక శిష్యుడిగా ఉండజాలవు, ఇదే పనిలో నువ్వు కొనసాగు, నేను వెళ్ళిపోతున్నాను. వీడ్కోలు పలికి శిష్యుడి నుండి యజమానుడు దూరం అయిపోయాడు. ఈ కథ కట్ చేస్తే ఇది మనకు అతికినట్లుగా సరిపోతుంది. తప్పంటారా? చెప్పరేంటి? మేము మౌనమేంటి? యేసు ప్రభు మనల్ని కూడా రక్షించి, పరిశుద్ధపరిచి, సంఘం ఇచ్చి, కుటుంబం ఇచ్చి, భర్తనిచ్చి, భార్యనిచ్చి, సేవకులనిచ్చి, ఉపదేశకులనిచ్చి, నేను వచ్చు వరకు వ్యాపారం చేయుడి అని ఆయన పని అప్పగించి ఆయన వెళ్ళిపోతే, వెళ్ళిపోయాడు. ఆయన దారిని ఆయనది. ఓ ఆయన ఎప్పుడో రావాలి, ఎప్పటి నుండో చెప్తున్నాడు, వస్తున్నా వస్తున్నా పౌలు దినాల్లో నుండి చెప్తున్నాడు అంట, 2000 సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటికి ఇంకా రావట్లేదు అని. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? గేహజీ వల్లే, గేహజీనేనా సంపాదించుకుంట కొరకాయి అర్రలు జాపుతున్నాం, ప్రయాసపడుతు. పొలం కొనడం తప్పని నేను చెప్పట్లేదు, బర్రెలు కొనడం తప్పని చెప్పట్లేదు, ఎద్దులు కొనడం తప్పని చెప్పట్లేదు, వ్యవసాయం చేయడం తప్పని చెప్పట్లేదు, వ్యాపారం చేయడం తప్పని చెప్పట్లేదు. ఇవన్నీ అవసరమే మన బ్రతకటానికి. కానీ ఏమంటే we missed the mark. ప్రభు ఇచ్చిన పని మానేసినాము, దీంట్లో పడిపోయిన వాటిని మానక వీటిని మనం అలాగే చేయలేమే. We are not multi tasking people, single టాస్కే. ఎందుకంటే సిస్టమ్ చిన్నది.
ఇది సపోర్ట్ చేయట్లేదు. కోర్ ప్రాసెసర్ కాదు ఇది, యాపిల్ కాదు ఇది. ఏ ఊరికే ఇన్నోవా లాంటిది తెచ్చుకున్నాం, ఎప్పుడు పోతుందో ఎప్పుడు ఉంటుందో తెలియట్లేదు. ఇప్పుడు ప్రభు ఈ సిస్టమ్ని కోర్ ప్రాసెసెస్ పెట్టి మల్టీ టాస్కింగ్. ఈ లోకములో నువ్వు బ్రతకటానికి ఉద్యోగం చేయి, వ్యాపారం చేయి, చేతి పని చేసుకో, ఆటో నడుపు, ట్రాక్టర్ నడుపు, డ్రైవింగ్, నువ్వు ఏ పనైనా నువ్వు చేతనైంది, పాపము లేని పని నువ్వు చేసుకో. అదే సమయంలో వాటిని మానక వీటిని చేయి. దేవుడిచ్చిన మిషన్ ఏంటి, మనం చేస్తున్న పని ఏంటి? We missed the mark. మనం ఆ మార్కును, ఆ మిషన్ మనం కోల్పోయాం.